ప్రియమైన మిత్రులారా, మన పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఎస్ఎన్ కాలేజీ స్పోర్ట్స్ గ్రౌండ్లో megaevent అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి మూవీ టైటిల్ జీ తెలుగు ఆర్టిస్టులు ముఖ్య అతిథులుగా ఇక్కడ megaevent జరుగుతూ ఉన్నది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తొలి పిక్చర్ అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా టైటిల్నే వీరు పెట్టారు. ఈ మూవీ 2025 మార్చి 28న ప్రేక్షకుల ముందుకు రాబోతున్నది.
అండ్ మీకు ఎంటర్టైన్మెంట్ ఏ మాత్రం తగ్గదని హామీ ఇస్తున్నాం. 28 మార్చ్ మ్యాచ్ థియేటర్స్ లో కలుద్దాం.
Definitely wishing you all the very luck and
పెద్ద హిట్ కొట్టబోతున్నాం ఈసారి. So yeah.
Definite గా బ్లాక్ బస్టర్స్ లోడింగ్. అండ్ హారిక గారు, ఫైనలీ.
My God, okay. మా బావ, మా స్వీట్ హార్ట్, కోర్స్ బావ వచ్చాడు. సినిమా చేస్తుందంటే చాలా మందికి ఆనందం. అయితే సినిమాలో అందమైన హీరోయిన్ మా ముద్దుగుమ్మ, మీకు అందరికీ చాలా తెలుసు. ఆవిడ వచ్చిందంటే ఆవిడ స్మైల్ కి పడిపోతారండి. మళ్ళీ మళ్ళీ వస్తుంది మా దీపిక.
అంటే బయటకు వెళ్ళి టెలివిజన్ లోంచి ఒక సినిమా చేయడం అనేది సాహసం అనే చెప్పాలి. సో మరి సొంత ఇంటికి వచ్చి చెప్పకపోతే ఎలా సినిమా చేసామని, సో మా ఇంట్లో వాళ్ళందరినీ కలవడానికి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. So thank you so much for this wonderful opportunity. Akkadammai ఇక్కడ అమ్మాయి సినిమా ఈ రోజు టైటిల్ కూడా అక్కడ అమ్మాయిలు ఇక్కడ అబ్బాయిలు. కొంచెం డౌట్ రావచ్చు, తెలుగేమో అనేది తెలుగే. రెడీయా?
మాట్లాడిన తర్వాత తెలుస్తుంది. గట్టిగా చెప్పండి మా దీపికా పిల్లికి.
అందరికీ నమస్కారం. ఫస్ట్లీ ఆయన బాగా నేను ప్రిపేర్ అవ్వలేదు, బట్ యా, మా సినిమా
ఎవరు ఎవరు ఎవరు?
ఇద్దరు ఇద్దరు ఇందాక చాలా మాట్లాడారు. ఆయనేమో ఏంటి, అమ్మాయి చీటింగ్ చేస్తున్నారు.
అంటే కొంచెం చీటింగ్ చేశారు. ఆ అమ్మాయి చీటింగ్ చేయలేదు, ఇక్కడ వచ్చిన బ్యాచ్ చీటింగ్ చేసింది.
ఎనీవేస్, హ్యాపీ ఉమెన్స్ డే అందరికీ. అండ్ ఈరోజు ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ 11 థియేటర్స్ లో ఉంటుంది. I hope and I wish మీ అందరికీ హోలీ అంత కలర్ఫుల్ గా సినిమా కూడా అంత కలర్ఫుల్ గా అనిపిస్తుంది. So please go watch a film Akkada Ammayi Ikkada Abbayi theatres. Thank you.
Exam లో చీటింగ్ పెడితే కానీ రాయలేని ఆన్సర్ అవి. అలాంటిది కలర్ఫుల్గా తెలుగులో మీరు అంత బాగా చెప్పారు.
ఇందాక నుంచి అమ్మాయిలు చీటింగ్, అమ్మాయిలు చీటింగ్, ఇది ఒక్కటి కామన్ గా.
మీరే ఇప్పుడు స్టార్ట్ చేశారు మరి. మీ ఇద్దరు ఎప్పుడో ఒకటే టీవీ చేసి. కానీ అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అనేది ఇంతకు ముందే చెప్పాను, పవర్ స్టార్ గారి టైటిల్ ఫస్ట్ సినిమా. ఆ హైప్ వేరే. ఇప్పటికీ ఆ సినిమా గురించి మాట్లాడుకుంటే, ఆ టైటిల్ గురించి మాట్లాడుకుంటే, ఆ టైటిల్ తోని మీరు ఒక సినిమాతో రావడం రెస్పాన్సిబిలిటీ, నర్వస్నెస్ ఎలా ఉంది?
చాలా ఉంది. అంటే ఈ కథ అనుకున్నప్పటి నుంచి ఆ కథకి కరెక్ట్ గా సూట్ అయ్యే టైటిల్ అది. సో రైటింగ్ స్టేజ్ నుంచి డైరెక్టర్ మా నితిన్ భరత్ నుంచి టైటిల్ చేశారు. ఎందుకంటే ఈ సినిమాలో ఇంకో అమ్మాయి ఉంది, ఇంకొక అబ్బాయి ఉన్నాడు, వీళ్ళిద్దరు కలిస్తే ఏమవుతుంది అనేది ఈ సినిమా. కాబట్టి ఆ అమ్మాయి అతను, ఈ అబ్బాయి.
ఇక్కడ వీళ్ళిద్దరు ఎలా కలుస్తారు అనేది సినిమాలో తెలుస్తుంది.
యా, అంటే చాలా భయం మాకు కూడా. టైటిల్ చాలా పవర్ఫుల్ టైటిల్ అది. And debut film, first film title. But కథకి వాల్యూ ఉంది and చాలా రోజులు అయింది. ఆ టైటిల్ ఏమాత్రం అన్యాయం చేయకుండా బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ మీ ముందు తీసుకొస్తాం. హ్యాపీగా మీరు అందరూ మా షోస్ చూసి ఎలా అయితే నవ్వుతున్నారో, మా సినిమా చూసి కూడా అలాగే నవ్వుతూ థియేటర్స్ నుంచి బయటకు వస్తారని నమ్ముతున్నాను. మీ ఫేసెస్ మీద ఆ చిరునవ్వు మాత్రం మా సినిమా చూస్తున్నంత సేపు ఉంటుంది. ఆ ప్రామిస్ అయితే మేము చేస్తాము. సో అందరూ వచ్చే నెలే చక్కగా హాలిడేస్ కాబట్టి సినిమాలు హాలిడేస్ లో చక్కగా సమ్మర్ హాలిడేస్ లో మీ అందరికీ అవైలబుల్ గా ఏప్రిల్ రెండో వారం, ఏప్రిల్ 11th ఈ సినిమా మీ అందరి ముందు. So thank you.
TV నుంచి టీవీలో Journey చేసి ఒక సినిమా
జనాలు ఆదరణ ఇస్తారు, ఆ ప్రేమ ఇస్తారు కాబట్టి సినిమాలో ఎన్ని పాటలు వచ్చినాయో రెస్పాన్స్ వచ్చింది. నెక్స్ట్ అంటే సినిమా డేట్ ఉంది, చెప్పబోతున్నాం, బాగా వెయిట్ చేస్తున్నాం. అండ్ ఫస్ట్ అనౌన్స్ చేస్తున్నాము, ఇంకా జనరల్ పబ్లిక్ కూడా బయట రిలీజ్ చేయలేదు. సో ఇది అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా రిలీజ్ కాబోతుంది. డిఫరెంట్ వరల్డ్ లో తీసుకెళ్తాం మేము. అంటే ఒక మన ఇంట్లో నాయనమ్మ, బావగారు, ఓ చందమామ కథ చెప్తే ఎలా ఉంటది, ఆ చందమామ కథలాగే మా సినిమా ఉంటది. అలాంటి ఒక చందమామ కూడా యాక్ట్ చేసింది.
ఇప్పుడు చందమామ. How excited are you?
Throughout show.
Acting చేసినా, యాక్టింగ్ చేసినా యాక్టర్ గా ఎలా ప్రిపేర్ అవుతారు, యాక్టర్
వద్దని చేయండి.
ఎంతమంది అడుగుతున్నా చేయండి. పెళ్లి వద్దనే వాళ్ళు చేయండి. పెళ్లి వద్దనే వాళ్ళు
వద్దు కదా, ఇదేంట్రా రియాక్ట్ అవ్వట్లేదు, చేసుకోమంటే నేను ఆఫ్ చేసి.
ప్రదీప్ పెళ్లి కోసం ఎదురు చూసే వాళ్ళు చేయండి. ఏప్రిల్ 11th.
నన్ను ఆనందంగా ఉండడం ఇష్టం లేదు వీళ్ళకి.
చేతులతో porcelain made in Italy. Bathroom tile కావాలా, బాత్రూమ్ టైల్?
ఈయన మర్చిపోయాడు. నేను కూడా, మేము కూడా ఇలాంటి చాలా చేస్తూ ఉండేవాళ్ళం.
ఇప్పుడు యాంకరా? అది చెప్పు. Yes. నేను 3, 2, 1 అంటాను, ఒకటే. Come on.
Ready, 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 3, 2, 1.
చూశారుగా megaevent, అక్కడ అమ్మాయిలు ఇక్కడ అబ్బాయిలు. మన YouTube channel Ramesh hero 999 ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకా కొత్త కొత్త ప్రోగ్రాములు మీకు నేను చూపించగలను. Thank you, thank you friends. Ramesh hero 999.